కర్మల్లో కూడా తరిగిపోయే కర్మలు, తరగని కర్మలు, పెరిగే కర్మలు ఉంటాయి అన్నమాట. పుణ్యం చేసినా కానీ స్వర్గం లోపల నీ పుణ్యం ఎవరైతే గుర్తుంచుకున్నారో, ఎవరైతే దానికి thank you చెప్తున్నారో అప్పటి వరకు మాత్రమే స్వర్గంలో ఎంజాయ్ అవుతుంది. తర్వాత తని తరిమేస్తారు, అంతే అయిపోయింది, మీ పుణ్యం కరిగిపోయింది వెళ్ళండి అంటారు. అలా ఎందరో రాజులు కూడా అప్పుడప్పుడు స్వర్గంలో టైం అయిపోయింది వెళ్ళిపోండి అని చెప్తే, అరే అట్లేంటండి మేము ఎన్నో చేశాం కదా అంటే, ఏం చేశారు, మీరు చేసినవి ఎవరన్నా గుర్తున్నా వెళ్ళి చూస్తా పోండి అంటే, ఒక రాజు భూమి మీదకి వస్తారు. ఆయన చనిపోయి ఒక 300-400 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎవరికైనా వచ్చి ఈ రాజు ఏమైనా చేశారా అని అందరినీ అడుగుదానికి వస్తుంది అన్నమాట. ఎవరికి గుర్తుండదు. ఆ రాజు ఎవరు, ఆ రాజు కట్టించిన చెరువు ఒకటి ఉంటుంది అన్నమాట. ఆ చెరువు దగ్గర ఒక కొంగ చాలా సంవత్సరాల నుంచి, అది దానికి 500-600 సంవత్సరాల నుంచి బతికే ఉంటుంది. ఆ కొంగ చెప్తే, అవునండి ఆ రాజు గుర్తుంది, ఆయనే చెరువు కట్టించారు అంటే, అవునా అయితే కొన్ని రోజులు మళ్ళీ కొన్ని రోజులు స్వర్గంలో ఎక్స్టెండ్ చేద్దాం.